సిద్ధేశ్వర సంత్ శ్రీ గులాబ్ బాబా లీలాతరంగిణి. ఓం సమర్థ సద్గురు శ్రీ గులాబ్ బాబాయ నమః. అధ్యాయము ఇరవై ఐదు. బాబాను ఆరాధిస్తున్న ఇతర మతస్థులు. ఓం విఘ్నరాజాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం గురుభ్యో నమః. ఓం కులదేవతాయ నమః. ఓం సద్గురు గులాబ్ బాబాయ నమః. మతమంటే కొందరు విశ్వాసం అని చెప్తారు. మతమనగా భగవంతుని గూర్చి తెలిపే జ్ఞానశాస్త్రం. మతమంటే డిక్షనరీ ఇలా చెప్తుంది: ఒక మానవాతీతమైన రూపేణ ఉన్న దేవుణ్ణి భక్తి ప్రపత్తులతో ఆరాధిస్తూ నిరంతరం మనస్సులో చింతన చేస్తూ ఉండడం. భగవంతుడు జగత్పిత. ఆయన ఏ ఒక్క మతానికి చెందక అన్ని మతాలకు చెందుతాడు. మతాలన్నీ భగవంతుని చేరేందుకు విభిన్న మార్గాలు. కావున ఒక మతం వారు ఇతర మతస్థులను ద్వేషించడం ఆ భగవంతుని ఆజ్ఞను ఉల్లంఘించడమే అవుతుంది. మతాలన్నీ సాటి జీవులను తమ వలె ప్రేమించమని చెబుతాయి. ఇందువల్ల సాటి జీవులను మతం పేరిట ద్వేషించడం సైతాను వేదం వెల్లించడంతో సమానం. మతాలన్నీ విభిన్న దేశకాల పరిస్థితులను అనుసరించి అజ్ఞానంలో ఉన్న మానవులను ఉద్ధరించేందుకు భగవంతుని చేత పంపబడ్డ ప్రవక్తల నుండి బహిర్గతమైన శాశ్వత సత్యాలే. కాబట్టి సాటి మతస్థులను ద్వేషించడం భగవదాజ్ఞ మీరినట్లే అవుతుంది. బాబాను దర్శించేందుకు అన్ని మతాల వారు వివిధ రాష్ట్రాల నుండి వస్తుంటారు. అన్ని మతాల వారిని ఆదరించడమేగాక తమ తమ మత ధర్మాలకు అంటిపెట్టుకోమని చెప్తారు. అన్ని మతాలకు దైవం ఒక్కటేనని అన్ని మతాలకు దైవం ఒక్కడేనని, మతం మార్చుకోవలసిన పని లేదని, మత కలహాలకు దిగవద్దని బాబా హితోపదేశం చేస్తుంటారు. సకల మతస్వరూపి అయిన బాబా హిందువులకు హిందూ మత ధర్మాలను, మహమ్మదీయులకు ఇస్లాం మత ధర్మాలను, క్రైస్తవులకు క్రైస్తవ మత ధర్మాలను, సిక్కు మతస్థులకు సిక్కు మత ధర్మాలను బోధిస్తుంటే అందరూ విస్తుపోతారు. ప్రపంచమే ఒక కుటుంబంగా భావించి సహజీవనం చేయమని తమ భజన కీర్తనల ద్వారా సందేశమిస్తుంటారు. బొంబాయిలోని క్రైస్తవ ముస్లిం భక్తులు ఒక జీపును కొని బాబాకు బహుకరించారు. ముస్లింలు అల్లానే ఏక్ పైగంబర్ భేజా అని బాబాను శ్లాఘిస్తుంటారు. సిద్ధపురుషులు బాబాను సంతోంకే ఆఢ్ మే చుపే ద్వారకానాథ్ అని శ్లాఘిస్తారు. అంటే దీని అర్థం సిద్ధపురుషుల ముసుగు ధరించిన ద్వారకానాథుడని. బాబాను ఆరాధించే ముస్లిం, క్రైస్తవ, సిక్కు భక్తులు కుమారి ఉషా బి టికేకర్.
అసల్ ఫ నగర్, ఘట్కోపర్, ముంబై. ఈ అధ్యాయంలో టికేకర్ గారు ముస్లిములు, క్రైస్తవులు, సిక్కులు బాబా బాబా భక్తులైన విషయాలను తెలియచేస్తున్నారు. నేను మా కుటుంబ సభ్యులతో కలిసి గణేష్పురిలో ఉన్న ఒక పుణ్యక్షేత్రమైన జున్నర్కు వెళ్ళాను. ఇది ఎనిమిది గణేష్ పుణ్యక్షేత్రాలలో ఒకటని చెప్తారు. ఈ క్షేత్రము లెనియాద్రి అనే కొండ మీద ఉన్నది. అక్కడకు బాబా భక్తులతో విచ్చేశారు. అందరూ గణేష్ స్వామికి ఆరాధనలు చేశారు. బాబా భజన సంకీర్తనల కార్యక్రమం మొదలైంది. అందరూ తన్మయులై గోపాల గోపాల దేవకీనందన గోపాల అనే పాటను శ్రావ్యంగా పాడారు. మేమందరము పెద్ద బొరుగుల కుప్ప ఉన్న గదిని చూచాం. దానికి తలుపులు లేవు. గాలి ధారాళంగా వీయడానికి వీలుగా ఉంది. ఆ గదిలో నుండి మంచి వాసనలు కూడా వస్తున్నాయి. అది కొండ ప్రాంతం కావడం చేత గాలులు హోరుగా వీస్తున్నాయి. అంత గాలి వీస్తున్నా తేలికగా ఉండే బొరుగులు ఎగరకుండా ఉన్నాయని, అది బాబా మహిమని భక్తులంతా కొనియాడారు. బాబా ఆ బొరుగులను ప్రసాదంగా అందరికీ పెట్టారు. అక్కడనే చాలామంది ముసల్మానులు బాబా ఎదుటనే నమాజు చేయడం ప్రారంభించారు. నమాజు పూర్తయిన తర్వాత నేను టికేకర్ ఒక ముస్లిం భక్తుణ్ణి ఇలా ప్రశ్నించాను. టికేకర్ అని ఆయన ఒక ముస్లిం భక్తుణ్ణి ఇలా ప్రశ్నించాడు, మీరు నమాజు మసీదుల్లో కదా చేసేది, అయితే బాబా ముందు నమాజు చేస్తారేమి అనగా ఆ ముస్లిం భక్తుడు ఇలా సమాధానం చెప్పాడు, మా ఎదుటనే అల్లా ప్రత్యక్షంగా ఉన్నప్పుడు నమాజు మందిరము చేసినా మసీదులో చేసినా ఒక్కటే కదా. అతని మాటలు నాకు ఆనందం కలిగించాయి. అలాగే సిక్కులు, పంజాబీలు బాబాను గురునానక్గా భావించి భక్తితో ఆరాధిస్తారు. క్రైస్తవులు యేసుక్రీస్తుగా భావించి మా యేసుప్రభు వచ్చాడని తమ భక్తి శ్రద్ధలు వ్యక్తపరుస్తారు. బాబా కులమత భేదాలకు అతీతుడని మనం గ్రహించాలి. క్రైస్తవ భక్తుడు ఒక క్రైస్తవ ఒక క్రైస్తవుడు బాబా భక్తుడుగా ఎలా మారాడనే విషయాన్ని కుమారి టికేకర్ గారు తెలియచేస్తున్నారు. ఒక క్రైస్తవ యువకుడు తన స్నేహితునితో కలిసి శ్రీ షితౌలి బాబా నిర్మించిన శ్రీ గులాబ్ బాబా దర్బారుకు వచ్చాడు. ఈ దర్బారు బొంబాయిలోని ఘట్కోపర్లో ఉంది. క్రైస్తవుడైన కారణాన అతను బాబా ఫోటోకు నమస్కరించలేదు.
అతను కువైట్కు ఉద్యోగ నిమిత్తమై వెళుతున్నానని షితౌలి బాబాతో చెప్పాడు. అతని కోరిక బాబా నెరవేర్చగలరని షితౌలి అతనితో అన్నారు. అతను ఎందుకైనా మంచిదని తలంచి బాబా విభూతి పొట్లాన్ని జేబులో పెట్టుకుని కువైట్కు బయలుదేరాడు. కొన్నాళ్లకు వీరు కువైట్ నుండి తన అనుభవాన్ని తెలుపుతూ షితౌలి గారికి ఉత్తరం ఇలా వ్రాశాడు. ఒక నిరుద్యోగి అయిన నా స్నేహితునికి నెత్తురు బేదులు కావడం మూలాన అతనికి విభూతిని నోట్లో వేసి నొసట పెట్టాను. అతనికి బేదులు తగ్గడమే కాక ఉద్యోగం కూడా దొరికింది. ఈ సంఘటనయే నన్ను గులాబ్ బాబా భక్తునిగా మార్చింది. ఒకసారి బాబాను దర్శించేందుకు క్రైస్తవ భక్తుడు ఒకడు వచ్చాడు. బాబా అతన్ని చూడగానే క్రైస్తవ మత సాంప్రదాయం అనుసరిస్తూ అతనికి నమస్కారం చేశారు. క్రైస్తవ మతానుసారంగా బాబా నమస్కారం చేసినందులకు అతనికి ఆశ్చర్యం కలిగింది. ఒకనాడు బాబా అతనికి స్వప్న దర్శనమిచ్చి బైబిల్ గ్రంథంలోని విషయాలను బోధించి అదృశ్యమయ్యారు. మేము ఇటీవల గోకులాష్టమి పర్వదినాన ఒకటి ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఒకటిన బాబాను దర్శించేందుకు కాటేలు వెళ్ళాం. బాబాను దర్శించడానికి పంజాబు, హర్యానా, ఢిల్లీ మొదలగు ప్రాంతాల నుండి వచ్చిన ముస్లింలు, సిక్కులు, పంజాబీలు మాకక్కడ కనిపించారు. ఈ సంఘటన శ్రీ దురాగ్కర్ ఎంఏ ఎల్ఎల్బి నాగపూర్ వారు తెలియచేశారు. బాబా ఏ కొత్త ప్రదేశానికి వెళ్ళినా అక్కడ దైవశక్తి పనిచేస్తూ ఉంటుంది. అంటే బాబా అంటే తెలియని వారు కూడా బాబాకు ఘనంగా స్వాగతం పలుకుతుంటారు. అంతేగాక తమ ఇండ్లకు కూడా ఆహ్వానిస్తుంటారు. బాబా యాత్రా సమయంలో ఒక అపూర్వమైన సంఘటన జరిగింది. బాబా ఒక ఊరు రాగా ఒక మహమ్మదీయుడు బాబాను చూడడం తటస్థించింది. అతను బాబాను చూడడం అదే మొదటిసారి. బాబా దైవశక్తికి ఆకర్షింపబడి బాబాను తన ఇంటికి ఆహ్వానించి సముచిత రీతిన సత్కరించినాడు. కానీ ఆనాడు అతని ఇంట్లో వండింది మాంసం కూర అయినందున వంట చేసేందుకు కొద్ది వ్యవధి ఇమ్మని కోరాడు. వెంటనే బాబా మీ ఇంట్లో ఫలానా పాత్రలోని కూర పెట్టమని చెప్పారు. బాబా లాంటి మహాత్మునికి మాంసపు కూర పెట్టడం మహాపాపాన్ని మూటకట్టుకోవడమేనని భావించాడు. అతని మనోభావాన్ని గ్రహించిన బాబా మీ ఇంట్లో వండిందే పెట్టమని చెప్పాను కదా అని మరలా అన్నారు.
అతను గత్యంతరం లేక రొట్టెల పాత్రను, మాంసపు పాత్రను బాబా ముందు ఉంచాడు. బాబా ఆ పాత్ర మీద ఉన్న మూతను తొలగించారు. ఆ మాంసం కూర ఉర్లగడ్డ కూరగా మారి ఉండడం అందరినీ ఆశ్చర్యపరిచి ఆనందింపచేసింది. ఇలాంటి లీల మాణిక్య ప్రభు చరిత్రలో ఉంది. గోపాల గోపాల దేవకీ నందన గోపాల గులాబు బాబా గోపాల. అధ్యాయము ఇరవై ఏడు. దైవం మానుష రూపేణ. పరమాత్మను సత్యం, శివం, సుందరం అని అంటారు. పరమాత్మ స్వరూపులైన అవతార పురుషులందరూ సుందరమైన రూపం కలిగి ఉంటారు. శ్రీరామచంద్రుడు ప్రియదర్శనుడై మనోహరమైన సౌందర్యంతో తేజరిల్లేవాడని వాల్మీకి వచనం. పుంసాం మోహన రూపాయ అన్న శ్లోకపాదం ఈ విషయాన్ని రూఢి చేస్తుంది. మగవారిని సైతం సమ్మోహనపరిచే రూపం శ్రీరామునిది. నీలమేఘశ్యాముడైన శ్రీకృష్ణుని విషయం చెప్పే పనిలేదు. కృష్ణ అంటే అద్భుతమైన ఆకర్షణ గలవాడని అర్థం. కృష్ణుని వేణుగానం విని గోవులు, గోపికలు, గోపాలురు పరవశించారు. కొందరు పాలు పిండుతూ ఆగగా మరికొందరు పాలు దింపుతూ ఆగిపోయేవారు. కొందరు భోజనం చేస్తూ లేచేవారు. బిడ్డలకు పాలిస్తున్న తల్లులు కూడా బిడ్డలను ఆవలపెట్టి ఆయన మనోహర రూపాన్ని దర్శించేందుకు బయటకు పరుగులు తీసేవారు. ఒక్క మానవులేమిటి, వృక్షాలు, పశుపక్షాదులు సైతము కృష్ణుని వేణుగానానికి పరవశించాయి. అలాగే కృష్ణావతారమైన శ్రీ గులాబ్ బాబా రూపము మనోహరమైన తేజస్సుతో దేదీప్యమానంగా వెలుగుతుంటుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. వారిది బ్రహ్మతేజం ఒలికే ముఖమండలం. గులాబీ పుష్పం తన సుందరమైన ఆకృతి, వాసనలతో ఎలా అందరినీ ఆకర్షిస్తుందో అలాగే బాబా సర్వులను సమ్మోహింపచేసి ఆకర్షిస్తుంటారు. బాబా ఎక్కడికి వెళ్ళినా స్త్రీ పురుషాదులు వారిని విడిచి వెళ్ళేటప్పుడు హృదయ విదారంగా శోకిస్తుంటారు. బాబా వేణుగానంచే భక్తులు పరవశించి నాట్యం చేయడం పరిపాటి. అందుచేతనే వారిని గాని వారి చిత్రపటాన్ని గాని చూచినప్పుడు వారిపై ధ్యానం మనకు అప్రయత్నంగానే నిలుస్తుంది. వారి విలక్షణమైన రూపాన్ని చూడ్డానికి ఎన్నో వందల వేల మైళ్ళ దూరాన్ని నుండి వేలాది మంది నాగపూరుకు, టాకర్ఖేడాకు, కాటేలుకు పర్వదినాల్లో వస్తుంటారు. అంతేకాదు, వివిధ రాష్ట్రాల ప్రజలు బాబాను ఆహ్వానించి తీసుకువెళుతుంటారు. ఎప్పుడు అలుపు సలుపు ఎరుగక నిర్విరామంగా ప్రయాణం చేస్తుంటారు. ఇది వారి జీవితంలో జరిగే నిత్యక్రియ.
యోగులు, ఋషులు, మునులు వేలాది సంవత్సరాలు తపస్సు చేసినా లభ్యం కాని శ్రీకృష్ణ పరమాత్మ దర్శనం కృష్ణావతారమైన గులాబ్ బాబా దర్శనం ద్వారా మనకు ఈనాడు లభిస్తున్నది. ఇందులో ఇదే ఇందులోనున్న పరమరహస్యం. ఈ సువర్ణ సంధియుగం మాటి మాటికి రాదు. దైవం మానుష రూపేణ అంటే భగవంతుడు మానవుడిగా దిగిరావడం. ఆయా యుగాలలో అవతరించిన అవతార పురుషులైన శ్రీరాముడు, శ్రీకృష్ణుడు మానవులుగా జన్మించిన కారణాన అనేక అపనిందలకు, దూషణ తిరస్కారాలకు గురయ్యారు. ఆనాటి నుండి నేటి వరకు సామాన్య మానవులు అవతార పురుషులను, మహాత్ములను ఎన్నో నీలాపనిందలకు గురి చేశారు. ఉదాహరణగా చెప్పాలంటే క్రీస్తు ప్రభువు, మహమ్మద్ ప్రవక్త, సాయిబాబా, శ్రీ గజానన మహారాజు లాంటి మహాత్ములు జీవించిన కాలంలో అనేక అపవాదులకు గురి అయిన సంగతి లోక విదితం. అయితే వారు జీవించిన కాలంలో ఎన్ని బాధలు పడ్డా మేరు నగధీరులై నిశ్చలంగా ఉండిపోయారు. మేరు పర్వతం ఎక్కడైనా పిల్లవాయువులకు చెలిస్తుందా? పెద్ద పెద్ద పర్వతాలు చిన్న చిన్న అలలకు కదులుతాయా? మన మహాత్ములను పొగిడినా, తిట్టినా, నిందించినా వాటిని తరంగాలుగా భావిస్తారు. ఈ ధర్మాన్నే మనం పాటించి అడుగు వారి అడుగుజాడల్లో నడవాలి. ఇది ఆధ్యాత్మిక సాధనలో ఒక భాగం కూడా. అట్లా మనం ఆచరించి అనుసరించిన నాడే మహాత్ముల చరిత్రలను నిజంగా చదివిన వారమవుతాం. ఒకనాడు సామాన్యుల చేత నిందించబడ్డ మహాత్ములను సమాధి అయ్యాక నేడు ప్రపంచమంతా ఆరాధిస్తున్నారు, కీర్తిస్తున్నారు. ప్రస్తుత కాలంలో ఉన్న శ్రీ సత్యసాయి బాబా, శ్రీ గులాబ్ బాబా, శ్రీ రామ్ సూరత్ కుమార్ మొదలగు మహాత్ములను మూడు వంతుల సమాజం ఆరాధిస్తున్నా ఏదో ఒక వంతు వారిని దుష్ప్రచారాలకు గురి చేస్తున్నారు. అయితే మనం ఇక్కడ ఒక అమృత వాక్యాన్ని గుర్తుంచుకోవాలి. సంత్కో నిందా మత్కరు అంటే సంతులను నిందించకూడదు. ఈ అధ్యాయంలో దుష్ట ప్రవృత్తి కల మానవులు బాబాను ఎన్నో బాధలకు గురి చేశారు, ఎన్నో అపనిందల పాలు చేశారు. మహాత్ములందరూ ఇలాంటి వాటికి గురైన వారే. బాబాకు ప్రాణం పోయిందని కొందరు, మరికొందరు జైలులో పెట్టారని, ఉరిశిక్ష విధించారని ప్రచారం చేయడం జరిగింది. బాబా యొక్క పేరు ప్రఖ్యాతులు విన్న కొందరు అసూయాపరులు లడ్డూలో విషం పెట్టి తినిపించారు.
మరికొందరు జిలేబీలో విషం పెట్టి తినిపించారు. బాబా కాటేలులో ఉన్న రోజుల్లో ఒక స్త్రీ పాలలో విషం కలిపి బాబాను తాగమని ఇచ్చింది. పాలు తాగిన కొంతసేపటికి ఆయన శరీరం నీలివర్ణంగా మారింది. బాబా విషంతో కూడి ఉన్న పాలను వాంతి చేసుకున్నారు. శరీరంపై బొబ్బలు ఏర్పడ్డాయి. వాంతి చేసుకున్న పాలను బాబా పెంపుడు కుక్క తాగి బాబా చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి వారి సాన్నిధ్యంలో ప్రాణాలు విడిచి సద్గతి పొందింది. కాటేలులో ఆ కుక్క సమాధి ఉంది. బాబా విషపూరితమైన పాలను ఎక్కడైతే వాంతి చేసుకున్నారో అక్కడే మూడు ఔదుంబర వృక్షాలు మొలకెత్తి పెద్దవయ్యాయి. ఇప్పటికీ కూడా ఆ వృక్షాలను కాటేలులో భక్తులు చూడవచ్చు. బాబాకు విషమిచ్చిన స్త్రీకి విరేచనాలు, వాంతులు ప్రారంభమయ్యాయి. ఆమె బాబా కాళ్లపై పడి క్షమాభిక్షను కోరింది. ఆమెను క్షమించి దీవించారు. అదే కదా సంతుల గొప్పతనం, అపకారికి ఉపకారం చేస్తారు కదా. రామతీర్థ సంఘటన, గ్రామ సంఘటన. రామతీర్థం అనే గ్రామంలో చాలామంది సారాయి కాచి సారా అమ్ముతూ జీవనం చేసేవారు. ఒకసారి ఆ బట్టీలులో ఉన్న సారా ఎంత నీళ్లుగా మారడం గమనించారు. ఇదంతా బాబా యొక్క చర్యేనని వారు తలచి కత్తులు, గొడ్డళ్ళు, కర్రలతో బాబాపై దాడి చేశారు. బాబా దివ్యశక్తి ప్రభావం వల్ల ఎత్తిన కత్తులు, గొడ్డళ్ళు, కర్రలు అట్లాగే వారి చేతుల్లో నిలిచిపోయాయి. వారు ఏమీ చేయలేక బాబాను క్షమాపణ కోరి వెళ్ళిపోయారు. అప్పటి నుండి వారిలో నిజమైన పరివర్తన కలిగి బాబా ఎడల పూజ్యభావంతో మెలగడం ప్రారంభించారు. మద్యపానము మహాపాపము. ఈత బాగా తెలిసిన ఒక పహిల్వాన్ బాబాకు మంచి మాటలు చెబుతూ నదిలోని లోతు భాగానికి తీసుకువెళ్ళి అక్కడ నుండి నెట్టివేశాడు. అయితే బాబా నదిలో ఈదుకుంటూ బయటికి రాగలిగారు. చివరకు ఆ పహిల్వానే నీటిలో పడి చనిపోయాడు. మహాత్ముల ఎడ వైరభావం పూని ప్రవర్తించిన వారిని నదీమ తల్లి శిక్షింపక మిన్నకుంటుందా? పూజ్య బాబాజీ ఒక సందర్భంలో కాటేలులో ఇలా అన్నారు, నన్ను నన్ను చంపగలిగేవారు ఈ ప్రపంచంలో పుట్టడమే అసంభవం. ఆకాశంలో ఎన్ని నక్షత్రాలున్నాయో అంతమంది శత్రువులు ఏకమై దండెత్తి వచ్చినా నన్ను చంపలేరని ఘంటాపథంగా చెప్పగలను అన్నారు. కుడరి గ్రామ సంఘటన. ఒకనాడు బాబా కుటరి కుడరి అనే గ్రామానికి వెళ్ళారు.
పాటిల్ అనే భక్తుడు బాబాను తన ఇంటికి ఆహ్వానించి స్నానపానాదులు చేయించి భక్తితో షోడశోపచార పూజలు చేశాడు. తల్లి ఒడిలో పసిబాలుని వలె అతని భార్య ఒడిలో బాబా నిద్రించాడు. పాటిల్ భక్తుడై ఉండి కూడా ఈ చర్యను చూచి శంకించి బాబాను కత్తితో హతమార్చదలిచాడు. ఒక కత్తిని రహస్యంగా ఉంచుకొని బాబా పోయే ప్రతి ప్రదేశానికి పాటిల్ వెళుతుండేవాడు. భక్తుని కదలికలు గమనిస్తూనే ఉన్నాడు. ఒక కార్యక్రమం జరుగుతుండగా వేలాది మంది భక్తులు బాబాను పుష్పమాలాంకృతునిగా చేస్తున్నారు. బాబా అతన్ని చూచి ఇలా అన్నాడు, ఏమయ్యో, అందరూ పూలు పండ్లు దక్షిణలతో నన్ను సత్కరిస్తుండగా నీవేమో నన్ను కత్తితో సత్కరిద్దామని అనుకుంటున్నావు కదా. ఈ మాటలు వింటూనే బాబా దివ్యత్వానికి దిగ్భ్రాంతి చెందాడు. తప్పు తెలుసుకుని బాబా వారి పాదాలపై పడి భోరున శోకిస్తూ క్షమాభిక్ష కోరాడు పాటిల్. బాబా అతన్ని క్షమించి ఆశీర్వదించాడు. సద్గురువు అంటే బోధించేవాడు మాత్రమే కాదు, తట్టి లేపేవాడు, హెచ్చరించేవాడు. బాబాను ఎగతాళి చేసిన యువకులు. ఒకనాడు బాబా భక్త బృందంతో పారోలాస్ గ్రామం వెళ్ళారు. ఆ గ్రామంలో ఒక దేవీ మందిరం ఉంది. బాబా చేరిన సమయానికి ఆ మందిరానికి తాళం వేసి ఉంది. ఆ ఊరి గ్రామస్తుడు మందిరం తాళాలు తీసుకొస్తానని చెప్పి పొరపాటున వేరే తాళపు చెవులు తెచ్చాడు. మందిరం తాళం తీయడానికి తాళపు చెవులతో ప్రయత్నించారు, కానీ తాళం తెరవబడలేదు. కొందరు విద్యావంతులైన యువకులు బాబాయే తాళం తీయాలని ఎగతాళిగా కేరింతలు పెట్టసాగారు. బాబా వారి అపహాస్యపు మాటలను పట్టించుకోలేదు. బాబా మందిర తాళానికి నమస్కరించి లాగారు. తాళం ఊడి మందిర ద్వారం తెరుచుకుంది. అంత పెద్ద తాళం బాబా లాగగానే ఊడి వచ్చినందులకు ఆ యువకులు అవమానంతో తలలు వంచారు. వారంతా వినమ్రులై బాబాకు పాదాభివందనాలు చేశారు. ఈ సంఘటన చూచిన పారోలాస్ డాక్టర్ శ్రీ భాటియా రాజారాం గోపాల్ ఖాందేశ్ నివ్వెరపోయాడు. బాబాకు విషం పెట్టిన స్త్రీ. సాంగలీ గ్రామం. సాంగలీ గ్రామంలో ఒక దుష్ట ప్రవృత్తి గల స్త్రీ ఉంది. బాబా సిద్ధపురుషుడా కాదా అనే విషయాన్ని తేల్చుకోవాలని గట్టిగా తీర్మానించుకుంది.
అంతేకాక బాబాను అందరిలో అవమానపరచాలని, అసలు రంగు బయట పెట్టాలనే చెడు సంకల్పంతో రొట్టెలో పచ్చడిలో విషం కలిపి తయారు చేసింది. భక్తి ప్రపత్తులు నటిస్తూ బాబాను తినమని కోరింది. ఆమె దుష్ట సంకల్పాన్ని ఎరిగిన బాబా భక్తులు ఆమె దుష్ట సంకల్పాన్ని ఎరిగిన బాబా భక్తులు పెట్టమని అడిగినా పెట్టకుండా ఆ రొట్టెనంతా తిన్నారు. అందులో ఉన్న విషాన్ని గరళ కంఠుని వలె హరించారు. కొద్దిసేపటికల్లా బాబా శరీరము నీలిరంగుగా మారింది. విషప్రభావం చేత కొద్దిసేపే అస్వస్థత చెందారు. మహాత్ముడైన బాబాకు విషము పెట్టిన ఫలితము ఊరికే పోవున వెంటనే మెలికలు తిరిగే కడుపు నొప్పితో ఆమె నేలపై దొర్లసాగింది. ఆమె నేలపై దొర్లుతూ, ఓ శంకర భగవాన్, గరళకంఠ, నేను దుర్మతిని, నీచురాలను, నిన్ను పరీక్షించాలని నీ బండారమంతా అందరిలో బయట పెట్టాలని కుట్ర పన్నాను. ఓ కృష్ణ కన్నయ్యా, నన్ను క్షమించు అని భోరున ఏడుస్తూ నేలపై తలబాదుకుంటూ బాబా పాదాలపై పడింది. అపార కరుణామయుడైన బాబా ఆమె పడే బాధ నుండి స్వస్థత కలిగించి క్షమించి దీవించారు. అందరూ జయ జయ ధ్వానాలతో గరళకంఠ, ఆదిశేష, అనంతశయన అంటూ దిక్కులెల్లా మారుమోగేలా పలికారు. యేసుక్రీస్తు కూడా తనను సిలువ వేసిన పాపులను కూడా క్షమించమని భగవంతుని ప్రార్థించారు. బాబా పాటించిన ధర్మాన్ని మనం పాటిస్తే మన జీవితాలు పునీతమవుతాయి. ఈ సందర్భంలో ఎవరికెవరు శత్రువులు అన్న సాయి సూక్తిని స్మరించడం మన కర్తవ్యం. మహాత్ములను మహాత్ములకు చెడు తలపెట్టినా వారు మనకు మేలే చేస్తుంటారు. ఓం సుప్రదాయ నమః అని బాబాను ప్రార్థించాలి. దీని అర్థం అపకారం తలపెట్టినా క్షమించువాడు అని అర్థం. బాబాను నిర్బంధించిన భక్తుడు. కాటోల్ తాలూకాలో బెలోనా అనే గ్రామం ఉంది. కాటోల్, కాటేల్ మహారాష్ట్రలో ఉన్న రెండు వేర్వేరు ప్రాంతాలని పాఠకులు గ్రహించాలి. శ్రీ జోషి. బెలోనా గ్రామ నివాసి జోషి గారు బాబాను భక్త బృందాన్ని తన ఇంటికి ఆహ్వానించాడు. బాబా వెంట వచ్చిన భక్తులందరికీ మర్యాదలు సపర్యలు చేశారు. ఆ రోజు రాత్రి బాబా భక్తులతో అక్కడ బస చేశారు. కామధేనువైన బాబా చెప్ప చేయకుండా వెళ్ళిపోతారేమనే ఉద్దేశము జోషికి కలిగింది. బాబా నిద్రిస్తున్న సమయాన గదిని ఇనప చువ్వలతో చేసిన తలుపుకు తాళం వేసి తాళం చెవి తన వద్ద ఉంచుకున్నారు జోషి. బాబాకు తెలియందేముంటుంది? బాబా అర్ధరాత్రి లేచి చూడగా తాళం వేసి ఉంది. బాబా తలుపుల మీద చేయి పెట్టగానే అవి తెరుచుకున్నాయి. బాబా రాజా డఫ్వాలా బయలుదేరారు ఎక్కడికో. ఈ విషయము ఉదయాన్నే గ్రామస్తులందరికీ తెలిసింది. జోషి తెలివి తక్కువతనాన్ని గూర్చి అందరూ చెప్పుకొని నవ్వుకున్నారు. భగవంతుణ్ణి భక్తితో బంధించవచ్చునేమో కాని భౌతికంగా బంధించడం ఎవరికీ సాధ్యం కాదు. శ్రీ అక్కలకోట స్వామి చరిత్రలో కూడా ఇటువంటి సంఘటన జరిగింది. బరోడా రాజైన మల్లారావు గైక్వాడ్ శ్రీ అక్కలకోట స్వామిని తన ఆస్థానంలో ఉంచుకోవాలని ఆశించాడు. స్వామిని తీసుకొస్తానని చెప్పి బయలుదేరాడు తాత్యా సాహెబ్. అతడు తన అసమానమైన యుక్తితో స్వామిని పల్లకీలో కూర్చుండబెట్టి తాళం వేసి కడబ్ గావ్ స్టేషన్ తీసుకొచ్చాడు. పల్లకీ నుంచి దించి చూడగా స్వామి కనపడలేదు. బాబాను విష విముక్తి గావించిన నాగుపాము. పారస్ నివాసి శ్రీ రాజారాం పాటిల్ ఖడస్ అనే భక్తుడు పదహారు పది పంతొమ్మిది ఎనభై మూడులో సాంగి బాలాపూర్ తాలూకా గ్రామంలో జరిగిన సంఘటన ఇలా వివరించాడు. బాబా సంకీర్తన కార్యక్రమము జరిగే సమయంలో ఒక స్త్రీ విషం కలిపిన పాలు త్రాగమని బాబాకిచ్చింది. ఆ పాలను బాబా సేవించారు. కార్యక్రమమయ్యాక తన భక్తులైన పాండ్య ఇంట్లో నిద్రించారు. ఆ సమయంలో ఎక్కడ నుండో ఒక నాగుపాము వచ్చి బాబా శరీరంపై తారాడుచున్నది. దానిని అదిలిస్తే బాబాను కాటేస్తుందని నేను అంటే పాండ్య భయపడి నేను అంటే పా పాండ్యే భయపడి చూస్తూ ఉండిపోయాము. శరీరంపై ప్రాకుతూ కాళ్ళ దగ్గరకు వచ్చి తన కోరలతో బాబా పాదంపై కొట్టి విషాన్ని లాగివేసింది. ఆ పాము వెళ్ళాక బాబా నిద్రల నుండి లేచి, నన్ను ఎవరూ చంపలేరు, వాళ్ల పనులు వాళ్ళు చేసుకుని పోతుంటే నా పని నేను చేసుకుపోతుంటానని అన్నారే గాని తనకు అపకారం చేసిన వారిని పల్లెత్తు మాట అనలేదు బాబా. గోపాల గోపాల దేవకి నందన గోపాల గులాబు బాబా గోపాల.